బలగం సినిమాతో దర్శకుడిగా బ్లాక్ బస్టర్ విజయాన్ని అందుకున్న వేణు నెక్స్ట్ ప్రాజెక్టుపై టాలీవుడ్లో ఆసక్తికరమైన ప్రచారం ఊపందుకుంది. ఆయన దర్శకత్వంలో ప్రముఖ నిర్మాత దిల్ రాజు నిర్మించనున్న ఎల్లమ్మ చిత్రంలో హీరోగా స్టార్ సంగీత దర్శకుడు devi Sri Prasad నటించనున్నారంటూ సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఈ వార్త ఇప్పుడు సినీ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. బలగం లాంటి భారీ విజయం తర్వాత వేణు రెండో సినిమా కోసం ప్రేక్షకులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే ఆయన తన గురువు దిల్ రాజు బ్యానర్లోనే ఎల్లమ్మ ప్రాజెక్టును ప్రకటించి దాదాపు రెండేళ్లు గడుస్తున్నా ఇంతవరకు హీరో ఎవరనేది ఖరారు కాలేదు. దీంతో సినిమా ఎప్పుడు పట్టాలెక్కుతుందనే దానిపై సందిగ్ధ కొనసాగుతూనే ఉంది. గతంలో ఈ కథ కోసం ముందుగా హీరో నానిని సంప్రదించారు. కానీ ఇతర కమిట్మెంట్ల వల్ల ఆయన ఈ ప్రాజెక్టు నుంచి తప్పుకున్నారు. తరువాత హీరో నితిన్ పేరు ఖరారైనట్లు వార్తలు వచ్చాయి. అధికారిక ప్రకటన కూడా వెలువడింది. అయితే తమ్ముడు సినిమా ఆశించిన ఫలితాన్ని ఇవ్వకపోవడం, బడ్జెట్ సమస్యల కారణంగా నితిన్ కూడా ఈ ప్రాజెక్ట్ నుంచి వైదొలిగినట్లు ప్రచారం జరిగింది. మధ్యలో బెల్లంకొండ సాయి శ్రీనివాస్ పేరు వినిపించినా అది కేవలం ఊహాగానంగానే మిగిలిపోయింది. ఇలా పలువురు హీరోల పేర్లు పరిశీలనకు వచ్చిన తరువాత ఇప్పుడు అనూహ్యంగా Devi Sri Prasad పేరు తెరపైకి వచ్చింది. డిఎస్పీని హీరోగా చూడాలని చాలా కాలంగా ఆయన అభిమానులు కోరుకుంటున్నారు. ఇప్పుడు వేణు దిల్ రాజు కాంబినేషన్లో అది నిజం కాబోతుందనే వార్త ప్రాజెక్టుపై అంచనాలను మరింత పెంచింది. దీనిపై ఇప్పటి వరకు అధికారిక ప్రకటన రానప్పటికీ ఈ క్రేజీ కాంబినేషన్పై ప్రేక్షకుల్లో ఆసక్తి నెలకొంది. అసలు ఎల్లమ్మ హీరో ఎవరో తెలియాలంటే మరికొంతకాలం వేచి చూడాల్సిందే.
ఎప్పుడైనా ఎక్కడైనా మీ చేతిలోనే వార్తా ప్రపంచం. మీ మొబైల్లో, మీ కంప్యూటర్లో, మీ టీవీలో Sakshi TV డిజిటల్ ప్రసారాల కోసం లాగిన్ అవ్వండి W W W dot YouTube dot com slash Sakshi T V. Subscribe Sakshi T V YouTube channel.